తేదీ జరగబోయే ఎన్నికల సందర్భంగా ప్రచార భాగంలో మీ ఊరికి రావడం జరిగింది. లాస్ట్ టైం కూడా వచ్చాను, మీరందరూ ఆశీర్వదించారు, ఎమ్మెల్యే అయ్యాను, జగనన్న ఆశీర్వదించి మంత్రిని చేశారు. మన నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ప్రతి ఇంటికి కులం, మతం, పార్టీ చూడకుండా సంక్షేమాన్ని అందించాం, అభివృద్ధిని అందించాం. సో మళ్ళీ మీ ముందుకు వచ్చాం. జగనన్నని, నన్ను ఆశీర్వదించండి. మళ్ళీ 5 సంవత్సరాలు మీకోసం పనిచేస్తూ మీకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తామని మీ అందరికి కూడా మాటిస్తున్నాం. మీరు గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు. ఏ రోజైనా ఈ విధంగా ఇంటికే అన్ని తీసుకొచ్చి ఇచ్చిన ముఖ్యమంత్రిని చూసారా? చూసుండరు. ఒక జగనన్న మాత్రమే ప్రతి ఇంటికి పెన్షన్ గాని, రేషన్ గాని, ఆసరా, అమ్మఒడి, చేయూత అన్ని మీ ఇంటికే వస్తాయి. వాలంటీర్లు మీ ఇంటికే వస్తారు, ఎమ్మెల్యేలు మీ ఇంటికే వస్తారు, మినిస్టర్లు మీ ఇంటికే వస్తారు. అంటే ప్రజల వద్దకే పరిపాలన రావాలి, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని అవి దూరం చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతోనే సచివాలయ వాలంటీర్ వ్యవస్థ తెచ్చారు. సో ఈరోజు మీరంతా కూడా 5 సంవత్సరాలు హ్యాపీగా ఉన్నారు కదా. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పెన్షన్ కోసం చెప్పులు అరిగేలా తిరగాలి, జన్మభూమి కమిటీల చుట్టూ తిరగాలి. తర్వాత ఈ రోజు మీరు చూస్తే ఎలక్షన్ అనగానే ఎలక్షన్ కమిషన్ లెటర్ పెట్టి మళ్ళీ మిమ్మల్ని తిప్పిస్తున్నాడు పెన్షన్లకి. కాబట్టి చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఇక్కడ నన్ను ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి అంటే మీరు పోలింగ్ బూత్ లో ఆ మిషన్ మీద 3వ నెంబర్ లో ఆర్కే రోజా అని నా ఫోటో, పేరు, ఫ్యాన్ గుర్తుంటుంది. ఆ 3వ నెంబర్ లో ఉన్న ఫ్యాన్ గుర్తుకి టొయ్ అని కొడితే మీకు సంక్షేమం, అభివృద్ధి అందించే మీ ఆడపడుచు ఎమ్మెల్యేగా గెలుస్తుంది. మీతో పాటు ఉంటూ మీకు మంచి చేస్తుంది. జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్.